ఈ శ్లోకాలు ఇవాళ చదువుకున్నటువంటి ఈ నాలుగు శ్లోకాలని కూడా చక్కగా రాగయుక్తంగా ఒకసారి అనుకుందాం. వహత్యంబ స్తంబేరమదనుజ కుంభ ప్రకృతిభిః సమారబ్ధాం ముక్తామణిభిరమలాం హారలతికాం కుచాభోగో బింబాధర రుచిభిరంతః బలితాం ప్రతాపవ్యామిశ్రాం పురదమయితుః కీర్తిమివ తే. తవ స్తన్యం మన్యే ధరణిధర కన్యే హృదయతః పయః పారావార పరివహతి సారస్వతమివ। దయావత్యా దత్తం ద్రవిడశిశురాస్వాద్య తవ యత్ కవీనాం ప్రౌఢానామజనికమనీయ కవయితాం। హరక్రోధజ్వాలావళిభిరవలీఢేన వపుషా గభీరే తేనాభీసరసి కృతసంగో మనసి జహ సముత్తస్థౌ తస్మాదచలతనయే ధూమలతికా జనస్తాం జానీతే తవ జనని రోమావళిరితి। యదేతత్కాళిందీ తనుతరతరంగాకృతి శివే కృశే మధ్యే కించిజ్జనని తవ యద్భాతి సుధియాం విమర్దాదన్యోన్యం కుచకలసయోరంతరగతం తనూభూతం వ్యోమ ప్రవిశది వనాభిం కుహరిణిం. అద్భుతమైనటువంటి కౌళ మార్గదర్శకత్వాలు ఈ శ్లోకాలు. ఈ కౌళ మార్గంలో ప్రయాణించాలనుకునేటువంటి వాళ్ళు కుండలిని శక్తిని జాగృతం చేసుకోవాలనేటువంటి కాంక్షతో శ్రీ విద్యా ఉపాసకులుగా ఉండేటువంటి వారందరూ కూడా ఈ శ్లోకాల్ని నిరంతరం పఠించడం ద్వారా అమ్మ కౌళ మార్గాన్ని ఉత్తేజనం చేసి దాని యందు తాను దేదీప్యమానంగా వెలుగుతూ తను మార్గదర్శకత్వంగా వహిస్తూ మనందరినీ కూడా ఆ మార్గంలో ప్రయాణింపజేస్తూ ఉంటుంది. కనుక అమ్మవారి చేయి పట్టుకుని అమ్మవారి పక్కన నడుస్తూ అమ్మవారితో పాటు సహస్రారం వైపుకు వెళ్ళాలనుకునేటువంటి సంకల్పం నెరవేరడం కోసం soundarya lahari శ్లోకాలు అందరూ జాగ్రత్తగా పట్టుకుని విశేషమైనటువంటి వృద్ధిని పారమార్థికంగా పొందాలని మనస్ఫూర్తిగా కాంక్షిస్తూ ఆకాంక్షిస్తూ శ్రీమాత్రే.